కోరుకునేది ఏంటంటే, తక్కువ శ్రమతోటి ఎక్కువ కళ్ళునిచ్చే గిరికతాడు చెట్లను మీరు మంచి నాణ్యమైన విత్తనాలు తీసుకొచ్చి ఇస్తే ఆ చెట్లను మనం తక్కువ శ్రమతోటి ఎక్కి మంచిగా ఎక్కితే కళ్ళు మంచిగా పారుతుంది సార్. ఒక్కొక్క చెట్టు దాదాపుగా ఒక 30-40 సీసాల కళ్ళు పారుతుంది ఇక్కడ ఉన్న వాతావరణానికి. నేను కూడా మా ఇంటి దగ్గర ఇట్లా చెట్టు పెట్టి ఇట్లా గీసి మంచిగా కళ్ళు ఉత్పత్తి జరుగుతుంది. నేను సొంతగా ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన చెట్లు ఇక్కడ ఒక ప్రయోగం ఇట్లా మాకు మంచిగా చెట్లు పారుతాయి. ఓ ఈ చెట్టు దగ్గర దగ్గర 40 సీసాల కళ్ళు పారుతుంది సార్ ఒక చెట్టు. ఇది ఈ చెట్టు, ఇది పెద్ద చెట్టు, ఇంకా రాలేదు, గీత తక్కువ రాలేదు. ఇగో ఈ చెట్లు కూడా ఇవన్నీ అవే ఈ చెట్లన్నీ. ఇంకా మంచి నాణ్యమైన విత్తనాలు తీసుకొస్తే బాగా అభివృద్ధి జరిగే కార్యక్రమం ఉంటాయి బాగా. ఇది గిరికతాడు చెట్టు. చెట్టు పెట్టిన 7 సంవత్సరాలకే మనకి ఇక్కడ గొర్రెలెల్లి కళ్ళు బారింది. ఎర్రబెల్లి దయాకర్రావు సారు మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ చెట్లు పంపిణీ చేసిండు. అవి ఇప్పుడు వచ్చి కళ్ళు బారుతూ ఉన్నాయి ఇట్లా.
ఇప్పుడు ఈ చెట్టు ఎంత కళ్ళు పడుతుంది ఇది?
ఒక చెట్టు నాకైతే ఇక్కడ ఉన్న వాతావరణానికి 30 నుంచి 40 కిలోల కళ్ళు బారుతుంది సార్ ఒక చెట్టు.
ఇవి ఎక్కడి నుంచి తెచ్చిండ్రు మీరు?
ఇది దయాకర్రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి గీతా కార్మికుడికి కుటుంబానికి ఒక 2 చెట్లలాగా ఇచ్చిండు. అట్లా తీసుకొచ్చి పెట్టినాం సార్ అవి.
అంటే ఎక్కడ సీడ్ ఎక్కడ ఇది?
సీడు నర్సరీ, కడియం నర్సరీ నుంచి తెప్పించిండు సార్.
కడియం నుంచి తెప్పించారు.
ఆంధ్రప్రదేశ్లో నుంచి కడియం నర్సరీ నుంచి తెప్పించిండు. నేను కూడా మంచి బ్రీడ్ కోసం పుట్టపర్తి నుంచి బయారెడ్డి సార్ నర్సరీ నుంచి నేను ఒక 40 చెట్లు తీసుకొచ్చుకున్నా. నేను కూడా విత్తనాలు పెట్టినవి.
ఇప్పుడు ఇవి ఎన్ని రోజులలో కాపుకి వస్తాయి?
ఒక 6 నుంచి 7 సంవత్సరాల లోపల క్రాప్ వస్తుంది.
క్రాప్ వస్తుంది. అంటే దీన్ని ఎంత కళ్ళు పడుతుంది ఒకటి?
ఒకటి 30 మన వాతావరణానికి సంబంధించి ఇక్కడికి వచ్చిన ఈ చెట్లకు బట్టి మాత్రం 35 నుంచి 40 సీసాల కళ్ళు పడుతుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు ఒక పాలకుర్తి నియోజకవర్గంలో ఇచ్చిండ్రా, ఇంకా వేరే ఎక్కడన్నా పెట్టారా?
అంటే పాలకుర్తి నియోజకవర్గంలోనే దయాకర్ సార్ ఇచ్చింది చెట్లన్నీ. ఇక మిగతా నియోజకవర్గ సంగతి తెలియదు. ఇంకొకటి ఏంటంటే నేను గీతకారునికి చెప్పేది కూడా ఏంటంటే, ఒక రైతు పాడి పశువులు తీసుకురావడం కోసం ఒక్కో దానికి 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకుంటాడు.
అది రోజుకొచ్చేసి వాళ్ళకు 200-300 రూపాయలు పాలిస్తాయి, 400 పాలిస్తాయి.
ఉమ్.
అదే మన గీతా కార్మికులు ఎవరైనా మంచి బ్రీడ్ మంచి విత్తనాలు తీసుకొచ్చి గిరికతాడు చెట్లు ఇంటికాడ 2 చెట్లు పెట్టుకుంటే చాలు. ఏదో ఒక 40 సీసాలు 30 సీసాల కళ్ళైనా కూడా ఒక 4-5 పశువులు ఉన్న లెక్క మనం పెట్టుబడి లేకుండా మంచి ఇన్కమ్ తీసుకునే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గౌడ్స్ గీతా కార్మికులు ఎవరైనా కూడా ఈ గిరికతాడు చెట్లు పెట్టుకొని మంచి అభివృద్ధి జరగవచ్చు, మంచి ఇన్కమ్ తీసుకొచ్చుకునే ప్రయత్నాలు ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ ఈ సీడ్ దొరకాలంటే ఎక్కడ తేవాలి వీళ్ళు?
అంటే మనం మంచి సీడ్ కావాలంటే బయ్యారెడ్డి గారు అని పుట్టపర్తి దగ్గర ఉంటుంది సార్. ఆయన మంచి మన వైఎస్ఆర్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి వాళ్ళు చెప్పిన చెట్లు మంచి ప్రయోగాత్మకంగా తిరిగి తీసుకొచ్చే చెట్లు మాత్రం మంచిగా ఉంటాయి.
ఉమ్.
నమ్మకమైన వ్యక్తి ఆయన దగ్గర నుంచి నేను తెప్పించుకున్నాం.
ఒక మొక్క మనకు ఎంత పడతాయి? డబ్బులు ఎన్ని పడతాయి?
అంటే అక్కడ 150-200 రూపాయలు ఉంటుంది చెట్టు.
ఉమ్.
కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, అది దాన్ని మనం వేరే రకంగా తీసుకొచ్చుకోవచ్చు. అట్లా
అంటే మీకు దయాకర్ రావు గారే అప్పుడు తెప్పించి
అప్పుడు సారే తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చి ప్రతి విలేజ్కి పంచిండు. అది ఇప్పుడు
ప్రతి ఎన్ని విలేజ్లో పంచాడు?
నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలకు పంచిండు సార్.
ఉమ్.
ఇక్కడైతే గీతా కార్మికులు ఉంటే వాళ్ళందరికీ ఇచ్చేసిండు. అది
ఉమ్. ఇప్పుడు అవి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెట్టేసి?
దాదాపు ఇప్పుడు ఇది మనకు 2018 2018-17కి ఇచ్చింది సార్. ఇవి
ఉమ్.
ఈ చెట్లు ఎక్కడం వల్ల నిచ్చెన వేసుకొని నిచ్చెన మీదకి వెళ్ళిపోయి మనం ఎక్కొచ్చు చెట్లు, లేకపోతే మట్టల మీదకి వెళ్ళినా ఎక్కొచ్చు. మోకు ద్వారా మాత్రం ఎక్కలేము, ఎందుకంటే దానికి ఎక్కువ కమ్మలు ఉంటాయి కాబట్టి కమ్మలు ఇట్లా మోకు పోలేదు కాబట్టి నిచ్చెన వేసుకొని ఎక్కి మట్టల మీద కూర్చొని కూడా గీసుకోవచ్చు ఆ పైకి ఎక్కి.
ఉమ్.
అప్పుడు ఎక్కినా కదన్న దాన్ని పెట్టరాదు.
ఉమ్. అది గోళనా?
గోలా సార్, ఇది గోలా.
అంటే ఎన్ని గోళలు అవుతాయి దీనికి?
ఇది సంవత్సరానికి 2 గోలు వెళ్తుంది.
2 గెలలు అవుతాయా? ఉమ్. ఎన్ని రోజులు పడతాయి ఇది కళ్ళు?
మన దగ్గర అయితే 3 నెలల 12 రోజులు బారింది నాకు కళ్ళు చెట్టు.
ఉమ్.
3 నెలల 12 రోజులు బారింది ఒక చెట్టు, ఒక గోల.
ఉమ్. అంటే ఎంత దీనికి ఈ కళ్ళు లాగానే ఉంటుందా సేమ్ ఇంకా వేరే?
అంటే మనకి ఇక్కడ దీని గురించి తెలియదు కదా ఎక్కువ. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగినా కూడా షుగర్ పెరిగే ప్రయత్నం ఉండదు, షుగర్ పెరగదు ఈ కళ్ళు తాగితే.
ఉమ్.
షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు ఈ కళ్ళు.
ఉమ్.
కాకపోతే మనం ఇక్కడ జనాలకు అలవాటు కావడం కోసం సేమ్ ఈ కళ్ళు ఎట్లా రేటు ఉందో అదే చిన్న పోస్తున్నాం మనం.
అంటే మీరు ఎంత బాటిల్ పోస్తారు ఇక్కడ?
100 రూపాయలకు లీటర్ పోస్తాం సార్ ఇక్కడ.
ఉమ్. అంటే ఇక్కడ ఈ ఊళ్ళో తాగుతారా వేరే ఊరు?
ఈ ఊరిలో వస్తారు తొర్రూరు నుంచి ఇటు తిరుమలగిరి, మా పాలకుర్తి చుట్టుపక్కల గ్రామాలలో చాలామంది వస్తారు ఫోన్లు చేసి.
అంటే ఇది ఒక్కటే ఊర్లో ఉన్నాయా ఇప్పుడు ఇవి ఇంకా వేరే వేరే ఎక్కడ వాడతలేవు.
ఇక మన దగ్గర అయితే ఇక్కడ కొద్దిగా వాడుతూ ఉంది, వేరే ఎక్కడ వాడతలేవు అవి.
ఉమ్. ఇప్పుడు మీ చెట్టు గౌరవృత్తి కావాలనుకుంటే వాళ్ళు ఏం చేయాలి? మిమ్మల్ని ఎట్లా చేయాలా?
మేము ఫోన్ చేస్తే కూడా చెప్తా ఉన్నాం, వేరే వేరే గ్రామాలలో గొర్రెలు వెళ్తున్నాయి సార్ అని అడిగితే మమ్మల్ని మన గౌడ్స్కి ఎవరికైనా కూడా నేను వీడియో కాల్ చేసి నాకు పెట్టండి, వీడియో కాల్ అని మీకు చెప్తున్నా, మీరు దాన్ని గీయొచ్చు అని చెప్తున్నాను.
ఒకసారి మీ నంబర్ అదే చెప్పండి ఒకసారి.
నా నెంబరు 9949683689, Poshala Venkanna Goud, Mallampalli.
Mallampalli.
Yes.
Okay.